తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో కన్యారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటండి అసలు?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనము ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా పన్నెండు రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో ఎనిమిది గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కన్యారాశి వారికి ఎనిమిదవ స్థానంలో గురువు ఉండడం చేత, అదేవిధంగా శని భగవానుడు కూడా ఆరో స్థానంలో ఉండడం చేత, లగ్నాత్ కేతు ఉండడం చేత, సప్తమాతు రాహు ఉండడం చేత కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. వీరికి అనుకున్న పనులు దగ్గర దాకా వచ్చి వెళ్ళడం కానీ, ఉద్యోగం కానీ, జాబ్ రిలేటెడ్ కానీ, మరొకటి మరొకటి ఏదైనప్పటికీ కూడా కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. మరి వీరికి ఈ యొక్క లగ్నంలో కేతు ఉండడం చేత ఒక వైరాగ్య ధోరణి ఉంటుంది. ఏదో ఒక సన్యాసం పుచ్చుకుందామని కానీ, లేదా ఒక సాధన చేయాలి అని కానీ, కంప్లీట్గా నా యొక్క జీవితం ఏదో దేవాలయంలో గడపాలని కానీ, ఇలాంటి కోరికలు ఒక్కసారైనా వస్తాయి వీరికి. ఏదో తీర్థయాత్రలకు వెళదామని కానీ ఇట్లా ఇలాంటివి వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే వీరిని ఒకసారి క్షుణ్ణంగా చూసుకుందాం. ఈ యొక్క మార్చి నెలకు సంబంధించి ధర్మం పేరుతో మోసపోయేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క కన్యారాశి వారు, కనుక జాగ్రత్తగా ఉండండి. విపరీతమైనటువంటి శత్రువులు ఏర్పడేటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది కన్యారాశి వారికి. నెగిటివ్ వాతావరణం అనేటువంటిది మీకు తెలియకుండానే మీ చుట్టూ కూడా ఏర్పడుతూ ఉంటుంది, అది మాత్రం గమనించుకోండి. విన్నారా? కోర్టు కేసులు ఏర్పడడం కానీ, లేదా కోర్టు కేసులు ఉన్నాయి అనుకున్న, విన్నరా, వాటికి సంబంధించి గొడవలు కావచ్చును. అదేవిధంగా వడ్డీ వ్యాపారం చేసుకునేటువంటి వారికి ఎవరికైతే ఉంటుందో వారికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మనీ రిలేటెడ్ వడ్డీ వ్యాపారం కానీ ఇనుము రిలేటెడ్ వారికి బాగుంటుంది. అదేవిధంగా డాక్టర్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, ఏదో చదవాలి అను అనుకునేటువంటి వారు, డాక్టర్ వృత్తికని ఏవో ఎగ్జామ్స్ ఉంటాయిగా అవి రాయాలి అని అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయము. విన్నరా? లేదా ఈ యొక్క డాక్టర్ ఫీల్డ్లోనే హాస్పిటల్ రంగంలోనే ఉండేటువంటి వారికి చక్కటి వ్యాపారం, మెడికల్ రిలేటెడ్లో ఉండేటువంటి వారు కానీ, లేదా మెడికల్ షాప్ అయినా మంచి వ్యాపారం కానీ సూపర్గా ఉండేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. వీటితో పాటుగా కాస్త డబ్బు వృధా ఖర్చు కూడా గోచరిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే గురు దృష్టి మూలకంగా కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు కొంచెము గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగరీత్యా కూడా చేంజెస్ గోచరిస్తున్నాయి. స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, చేర్పులు కానీ హండ్రెడ్ పర్సెంట్ గోచరిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. స్కిన్ రిలేటెడ్ ఆల్సో ఏవైనా ఇబ్బందులు అయితే ఉండేటువంటి పరిస్థితి ఉన్నాయి. కొన్ని గండాలు అయితే పొంచి ఉన్నాయి. అవి ఇవి అవి అనేటువంటి విషయాన్ని వీరిని భయపెట్టడం కాకుండా జాగ్రత్తగా ఉండండి. స్త్రీ మూలక ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి తులారాశి వారికి, రిపీట్ కన్యా రాశి వారికి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏవైనా పాత నేరాలు ఉన్నాయి అనుకుంటే అవి నిర్ధారణ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది ఈ యొక్క సమయంలో. కనుక బయటపడేటువంటి పరిస్థితి, ఏదో తప్పు చేసి ఉన్నాము, అదేదైనా ఏదో తప్పు చేసుకొని ఉన్నాము, కోర్టు అనే కాదు ఎక్కడైనా ఏదో తప్పు చేసి ఉన్నాము, అమ్మాయ్య ఎవరు చూడలేదు అని అనుకుంటే, ఇప్పుడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది ఎవరు కూడా చూడలేదు అని అనుకునేటువంటి సందర్భం ఉంటుంది కదా, అట్లా ఎప్పుడో చేసినటువంటి పని ఆహా ఇది పలానా వారు చేశారా అని మన మీద తొయ్యడమా, లేదా మన సిచ్యువేషన్ బట్టిగా మనకు అలాంటివి కొన్ని జరిగేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంకా హెల్త్ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే హైలైట్గా కమ్యూనికేషన్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ కమ్యూనికేషన్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది అన్నప్పుడు ఎవరికి బాగుంటుంది? మార్కెటింగ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు కానీ, లేదా వ్యాపారం చేసుకునేటువంటి వారు కానీ, లేదా ఈ యొక్క ఒక ఫీల్డ్లో ఉండేటువంటి వారు, ఏ ఫీల్డ్ అయినా కూడా అందులో నలుగురు కొత్త పరిచయాల వల్ల వీరు కాస్త ఒక మెట్టు పైకి ఎక్కేటువంటి పరిస్థితి ఉంటుంది. విన్నారా? కమ్యూనికేషన్స్. ఇక రచయితలకు కానీ మంచి గుర్తింపు ఉంది. కళలు, కళారంగం వారికి, రచయితలకు కానీ చక్కటి అవకాశాలు ఉన్నాయి. లవ్ మ్యారేజ్లు జరగడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి ఈ యొక్క కన్యా రాశి వారికి. అదేవిధంగా లవ్ రిలేటెడ్ ఇబ్బందులు కూడా ఉంటాయి. చివరిలో మొదటి అధ్యాయంలో లవ్ మ్యారేజెస్ కానీ, లేదా లవ్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వారికి మార్చ్ ఎండింగ్ కల్లా శుభం కార్డు పడేటువంటి పరిస్థితి, అంటే ఏదో బ్రేకప్ కానీ గొడవలు ఏర్పడడం, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి.
శుభంకరం.
ఇక భార్యాభర్తలలో కూడా కాస్త అన్యోన్యత లోపించడం కావచ్చును. అదేవిధంగా గొడవలు, తగాదాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. పార్ట్నర్స్ కూడా అంటే ఇప్పుడు ఇక్కడ భార్యాభర్తలు అంటే సప్తమ దృష్టి, కానీ ఏదైనా బిజినెస్ రంగంలో ఓ ఇద్దరు ముగ్గురు కలిసి పెడుతున్నారు అనేటువంటి సందర్భంలో అయినా కూడా వారికైనా కూడా కాస్త పడకుండా ఉండేటువంటి పరిస్థితి, నెగిటివ్ ఎనర్జీ, ధన వ్యయము కనబడుతుంది ఈ యొక్క మార్చి నెలలో. విన్నారా? డబ్బు కోల్పోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా పిల్లల చదువు విషయానికి వచ్చినట్టయితే పర్వాలేదు, పిల్లల చదువు విషయానికి వచ్చినట్టయితే పర్వాలేదు, ఎలాంటి ఆందోళన ఎలాంటిది అవసరం లేదు. వివాహము కోసం ఎదురు చూస్తుండే అటువంటి వారికి కాస్త ఆగింది బెటరు. మీ యొక్క పర్సనల్ చార్ట్ చెక్ చేసుకున్నది బెటర్. ఎందుకంటే మీకు లగ్నంలోనే కేతువు, సప్తమాత రాహు ఉన్నాడు కనుక వివాహం అయినా కూడా కాస్త గొడవలు వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ గురువు గారు కూడా మారేటువంటి పరిస్థితి ఉంది. మారిన తర్వాత కనీసం గురు దృష్టి మనకు తొమ్మిదో స్థానం నుండి బాగుంటుంది, అప్పుడు ముందుకు వెళ్ళవచ్చు.
అంటే పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిదండి?
కన్యారాశి వారికి పరిహారం అంటే వీరు రాహుకేతువులకు సంబంధించిందే చేసుకోవాలి. ప్రతి మంగళవారము, శుక్రవారము రాహుకాలం సమయంలో తప్పకుండా కూడా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ రివర్స్గా చేసి దీపారాధన చేసేసిన తర్వాత నిమ్మకాయ పులిహోర ఇంట్లో చక్కగా కూడా వారే చేయించుకొని వారి అమ్మతోని కానీ వారు కానీ చేసి, ఇప్పుడు పిల్లలు ఉంటే వారి తల్లిగారు చేస్తారు, భార్యాభర్తలు ఉన్నట్టయితే వారి భార్య, ఇట్లా చేసి దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో నలుగురికి వారే పంచిపెట్టాలి. ఈ విధంగా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
మహాదేవ.